Hi friends, welcome to Shyam Institute. Daily Current Affairs twenty twenty-five January fourth. Today current affairs headlines. First గమనిస్తే ఖోఖో ప్రపంచ cup twenty twenty five Muscat అంటే ఖోఖో ప్రపంచ cup twenty twenty five Muscat గురించి మాట్లాడుతాం. సరే, next one Vande Bharat sleeper one eighty K M అంటే Vande Bharat sleeper one eighty K M అనేది వార్తల్లో ఉంది. Next twenty twenty three twenty twenty ఫోర్లో గ్రామీణ పేదరికం గురించి వార్తల్లోకి వచ్చింది. నెక్స్ట్ వన్ రాష్ట్రంలో కొత్తగా ఏడు విమానాశ్రయాలు ఏ రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ ప్రపంచ తెలుగు సమాఖ్య పన్నెండవ మహాసభలు కూడా వార్తలో ఉన్నాయి నాన్న. Next Har Ghar Lakhpati, next S B I patterns పథకాలు కూడా వార్తల్లో ఉన్నాయి. నెక్స్ట్ సముద్రంలో సాహస యాత్ర అనే పేరుతో ఈరోజు current affairs హెడ్లైన్స్. నా ఫస్ట్ current affairs గమనిస్తే ఖోఖో ప్రపంచ cup twenty twenty five Muscat అంటే భారతదేశంలో తొలిసారిగా ఖోఖో ప్రపంచ కప్పు జరగవలసి ఉంది అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్. దీని యొక్క మస్కట్ను ప్రకటించారు నాన్న, మస్కట్ని ప్రకటించారు, జాతీయ ఖోఖో ఫెడరేషన్ వారు ప్రకటించారు. మరి ఇక మస్కట్ మనం గమనిస్తే తారా మరియు తేజస్ మస్కట్ లోగో అని పిలుస్తారు కదా నాన్న. అంటే ఖోఖో ప్రపంచ cup twenty twenty five Muscat ఎక్కడ జరుగుతుంది అంటే కప్పు నాన్న మన ఇండియాలో జరుగుతుంది. మన ఇండియాలో ప్రధానంగా గమనిస్తే ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో అంటే న్యూఢిల్లీ లొకేషన్ దగ్గర భారత్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుందని అంటే రెండు వేల ఇరవై ఐదు ఇది జనవరి పదమూడు నుండి జనవరి పదమూడు నుండి జనవరి పంతొమ్మిది వరకు జరగవలసి ఉంది. ఓకేనా? ఇప్పుడు అఫీషియల్గా లోగోని లోగో అంటే మస్కట్ని ప్రకటించారు నాన్న, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం గమనిస్తే పురుషుల ఛాంపియన్షిప్ కోసం బ్లూ రంగు బ్లూ రంగు ట్రోఫీ, నెక్స్ట్ మహిళల ఈవెంట్ కోసం నాన్న గ్రీన్ ట్రోఫీని ప్రకటించారు. ఓకేనా? ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి ఎప్పుడు జరుగుతుందని చెప్పుకున్నాం, జనవరి పదమూడు జనవరి పంతొమ్మిది వరకు. మరి ఖోఖో ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆతిథ్యం ఇండియా కదనన్నా, అంటే మొత్తం ఎన్ని దేశాలు పాల్గొంటాయి గుర్తుపెట్టుకోవాలి. అంటే మొత్తం ఇరవై నాలుగు దేశాలు పాల్గొంటాయి నాన్న. మరి ఇరవై నాలుగు దేశాల నుంచి ఇరవై ఒక్క జట్లేమో పురుషులు పాల్గొంటారు, అంటే మెన్స్, అంటే ఇరవై ఒక్క జట్లు మెన్స్ పాల్గొంటారు. మరి ఇరవై జట్లు ఎవరు పాల్గొంటారంటే మహిళలు పాల్గొంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇటీవల కాలంలో జరిగిన క్రీడల యొక్క మస్కట్స్ గుర్తుపెట్టుకోవాలి. మనం twenty twenty three twenty twenty త్రీలో one day cricket world cup జరిగింది. అంటే one day cricket world cup అంటే ఎక్కడ జరిగింది? ఇండియాలో జరిగింది కదా నాన్న. మరి ఇండియాలో జరిగితే ఇండియా ఓటమి పాలైంది, ఆస్ట్రేలియా గెలిచిందని చెప్పుకున్నాం, అంటే ఇండియా రన్నర్.
అంటే thirteenth one day cricket world cup యొక్క మస్కట్, పదమూడవ one day cricket world cup యొక్క మస్కట్ బ్లేజ్ అండ్ టాంక్ అమ్మ. Blaze blaze and tank blaze and tank. అంటే భారతదేశంలో జరిగిన పదమూడవ cricket one day cricket world cup యొక్క మస్కట్ ఏంటమ్మా? బ్లేజ్ అండ్ టాంక్. ఓకేనా? అలాగే మనకి లేటెస్ట్గా థర్టీ థర్డ్ ఒలింపిక్స్ జరిగాయి. ముప్పై మూడవ ఒలింపిక్స్ ముప్పై మూడవ ఒలింపిక్స్ యొక్క మస్కట్ మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ the Phrygian cap అమ్మ, the Phrygian cap the Phrygian cap. ఇలా ఇటీవల కాలంలో జరిగిన గేమ్స్ ఏమైనా ఉన్నాయో వాటి యొక్క మస్కట్స్ ఉంటే గుర్తుపెట్టుకోవాలి, పోటీ పరీక్షలో అడిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఖోఖో ప్రపంచ cup twenty twenty five mascot Tara మరియు తేజస్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళు. అదే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే Vande Bharat sleeper one eighty K M అంటే Vande Bharat sleeper one eighty K M అనేది వార్తలకు వచ్చింది. వందే భారత్ అంటే భారతదేశానికి చెందిన, అంటే వందే భారత్కి మరొక పేరే ట్రైన్ ఎయిటీన్. వందే భారత్ అనే ట్రైన్ టూ థౌజండ్ నైన్టీన్లో ప్రారంభించారు, టూ థౌజండ్ నైన్టీన్. ఓకేనా? ప్రయోగాత్మక పరీక్షలో మరో దశ పూర్తి. అంటే వందే భారత్ స్లీపర్, ఇప్పుడు వందే భారత్ స్లీపర్ గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ. ప్రయోగాత్మక పరీక్ష అంటే ట్రయల్ రన్ అన్న. అంటే ట్రయల్ రన్ ఎప్పుడైతే సక్సెస్ఫుల్ అయిందో తర్వాత దాన్ని ఏం చేస్తారంటే అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేస్తారు. ఈ ప్రయోగాత్మక పరీక్షలో మరో దశ పూర్తయింది. మరి ఎక్కడ ప్రయోగించారంటే రాజస్థాన్లో కోటా నుండి లబాన్ స్టేషన్ మధ్య ప్రారంభించారు, గుర్తుపెట్టుకోవాలి నాన్న. దీన్ని ప్రారంభించింది ఎవరంటే అశ్విని వైష్ణవ్ గారు ప్రారంభించారు. రైల్వే శాఖ మంత్రి అయిన అశ్విని వైష్ణవ్ గారు ప్రారంభించారు. అయితే ఇటీవల కాలంలో ప్రపంచంలోనే వేగంగా వెళ్ళే బుల్లెట్ ట్రైన్, చాలా ఫాస్ట్గా వెళ్ళే ఒక బుల్లెట్ ట్రైన్ ఒక దేశం కనుగొంది అని చెప్పుకున్నాం. బుల్లెట్ ట్రైన్ అంటే జపాన్ గుర్తుకొస్తుంది. జపాన్ కాదు నాన్న, చాలా ఫాస్ట్గా వెళ్ళే ఒక బుల్లెట్ ట్రైన్ ఒక దేశం ఏర్పాటు చేస్తుందని చెప్పుకున్నాం, చైనా దేశం. మరి చైనా దేశం ఏర్పాటు చేసిన బుల్లెట్ ట్రైన్ మీకు చెప్పా ఆల్రెడీ, సిఆర్ ఫోర్ ఫిఫ్టీ. ఈ బుల్లెట్ ట్రైన్ పేరేమో సిఆర్ ఫోర్ ఫిఫ్టీ. ఏ దేశం ఏర్పాటు చేసింది? చైనా. దీని యొక్క స్పీడ్ కూడా చెప్పుకున్నాం. స్పీడ్ అమ్మా డిస్టెన్స్, స్పీడ్ అంటే వేగం, ఎంత వేగంగా వెళ్తుంది అంటే గంటకి నాన్న నాలుగు వందల యాభై కిలోమీటర్లు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నాలుగు వందల యాభై కిలోమీటర్లు. అదే భారతదేశంలో వందే భారత్ స్లీపర్ అయితే గంటకు వన్ ఎయిటీ కేఎం. ప్రస్తుతం రైల్వే శాఖ మంత్రిగా అశ్విని వైష్ణవ్ గారు పనిచేస్తున్నారు భారతదేశంలో. అదే రైల్వే సీఈఓగా ఎవరు పనిచేస్తున్నారు? సతీష్ కుమార్ గారు. సతీష్ కుమార్ గారు మాట్లాడుకున్నాం, ఫార్టీ సెవెంత్ పర్సన్ అని మాట్లాడుకున్నాం. ఓకేనా. అదే వందే మెట్రో గురించి మీకు చాలాసార్లు మాట్లాడుకున్నాం. వందే మెట్రో ట్రైన్ ట్రైన్ అన్న వందే మెట్రో ట్రైను ఇది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సెప్టెంబర్ పదహారో తారీఖున గుజరాత్లో గుజరాత్. గుజరాత్లో అహ్మదాబాద్ టు భూజ్ వరకు ప్రారంభించారు. దీన్ని ప్రారంభించింది మోడీ గారు అని ప్రారంభించాం, మోడీ గారు ప్రారంభించారని చెప్పుకున్నాం. మరి వందే మెట్రోకి మరొక పేరు పేరు మార్చానన్న Namo Bharat rapid train, Namo Bharat rapid train, rapid train అని గుర్తుపెట్టుకోవాలి. వాడు ప్రశ్న ఎలా అడిగినా గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న ఎలా అడిగినా మనం చేయగలగాలి. ఓకేనా? సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రామీణ పేదరికము. భారతదేశంలో గ్రామీణ పేదరికం ఎక్కువగా ఉంటుంది నాన్న, అంటే ఓవరాల్గా మాట్లాడుకుంటే. మరి గ్రామీణ పేదరికం తగ్గాలంటే సంక్షేమ పథకాలు అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేయాలి. సంక్షేమ పథకాల వలన పేదరికం తగ్గుతుంది నాన్న. ఓకేనా? ఇప్పుడు మా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గ్రామీణ పేదరికం మరియు పట్టణ పేదరికం గురించి కూడా ఒక State Bank of India State Bank of India ఒక నివేదిక ఇవ్వడం జరిగింది నాన్న. చూద్దాం ఒకసారి. ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక అంటే ఎస్బీఐ నివేదిక ప్రకారమా భారతదేశంలో రెండు వేల పదకొండు పన్నెండులో అయితే రెండు వేల పదకొండు పన్నెండులో ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం ఉండేది పేదరికం. ఎక్కడ? గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో రెండు వేల పదకొండు పన్నెండులో అయితే. ఇప్పుడు అఫీషియల్గా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గురించి వార్తల్లోకి వచ్చింది. ఇదే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అయితే ఏడు పాయింట్ రెండు శాతం ఉండేది గ్రామీణ పేదరికము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అయితే ఏడు పాయింట్ రెండు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అయితే నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు శాతం గ్రామీణ పేదరికం. అంటే పేదరికం అనేది తగ్గుతుంది, సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి నాన్న ఆయా రాష్ట్రాల్లో. మరి ఇదే సమయంలో పట్టణ పేదరికం గురించి కూడా రిపోర్ట్ ఇచ్చారు. పట్టణంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు పాయింట్ ఆరు శాతం పేదరికం ఉండేది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అయితే నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది శాతం పట్టణ పేదరికము. ఇటీవల కాలంలో ఎవరు అంచనా వేశారు? S B I, State Bank of India అని గుర్తుపెట్టుకోవాలి నాన్న. గ్లోబల్ హంగర్ అన్న అంటే ప్రపంచ ఆకలి అంటాం. మరి ప్రపంచ ఆకలి గ్లోబల్ హంగర్లో ఇండియా ర్యాంకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇండియా ర్యాంక్ ఎంత ఉందమ్మా? వన్ నాట్ ఫైవ్, నూట ఐదవ ప్లేస్లో ఉంది గ్లోబల్ హంగర్లో. ఓకేనా? సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్. రాష్ట్రంలో కొత్తగా ఏడు విమానాశ్రయాలు రాష్ట్రంలో కొత్తగా ఏడు విమానాశ్రయాలను ఏర్పాటు చేయనున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే నిన్నటి రోజున భారతీయ వైమానిక భారతీయ వైమానిక శాఖ మంత్రి అంటే సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ అంటే పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ప్రకటించారు నాన్న. ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే రాష్ట్రంలో కొత్తగా ఏడు విమానాశ్రయాలు అన్నాం కదా, మరి ఎక్కడంటే కుప్పం, నెక్స్ట్ వన్ దగదర్తి. దగదర్తి అంటే మనకి ఏ జిల్లా అంటే నెల్లూరు గుర్తు రావాలి, అంటే కుప్పం చిత్తూరు అంటాం. And Srikakulam, next one Tadepalligudem, next one Nagarjuna Sagar, మరి తుని అన్నవరం, తుని అన్నవరంలో ఒకటి, నెక్స్ట్ మన ఒంగోలు, నెక్స్ట్ మన ఒంగోలు అమ్మ అంటే కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్, తుని, అన్నవరము, ఒంగోలు ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులతో సమావేశం జరిపారు నిన్నటి రోజున. అయితే ఇదే సమయంలో గన్నవరం విమానాశ్రయంలో అమరావతి స్తూపం, ఇది ఇంపార్టెంట్ నాన్న. అంటే గన్నవరం విమానాశ్రయంలో అమరావతి స్తూపము, అంటే అమరావతి స్తూపము అండ్ కూచిపూడి నృత్యం థీముతో కూచిపూడి నృత్యం థీముతో టెర్మినల్ భవనాన్ని ఏర్పాటు చేయనున్నారమ్మ. టెర్మినల్ భవనము. ఓకే, ఈ పాయింట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ current affairs, ప్రపంచ తెలుగు సమాఖ్య పన్నెండవ మహాసభలు మరి ఎక్కడ జరుగుతున్నాయంటే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో జరుగుతున్నాయి. దీనికి మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారమ్మా దీంట్లో. ఓకేనా, ఈ కార్యక్రమంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఏమని ప్రకటించారంటే రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ లేదా ఒకటవ ఆర్థిక వ్యవస్థ ఉండబోతుంది ప్రపంచంలోనే. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్మెంట్ చేస్తామన్న ఉద్దేశంతో రెండు వేల నలభై ఏడు ఇది మన టార్గెట్ అని చెప్పడం జరుగుతుంది. మరి ప్రపంచ తెలుగు సమాఖ్య పన్నెండవ మహాసభలు మూడు రోజుల పాటు ఎక్కడ అంటే హైదరాబాద్. మరి ఏమని ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు అంటే రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ ఒకటి లేదా రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనున్నది. ప్రజెంట్ భారతదేశం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది భారతదేశం. మరి నెక్స్ట్ current affairs అమ్మ, హర్ఘర్ లఖ్పతి ఎస్బీఐ ప్యాట్రన్స్ పథకాలు గుర్తుపెట్టుకోవాలి. హర్ఘర్ లఖ్పతి మరియు ఎస్బీఐ ప్యాట్రన్స్ పథకాలు వార్తలకు వచ్చే స్కీమ్స్ అమ్మ. ఈ రెండు పథకాలను ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు డిపాజిట్లను ఆకర్షించేందుకు. దీంట్లో ఒక పథకం ఏమవుతుందంటే ఒక పథకం ప్రతి నెల అమౌంట్ కట్టుకోవచ్చు, దాని ద్వారా మనకి తర్వాత ఒకేసారి అమౌంట్ వస్తుంది. ఇంకొక పథకం సీనియర్ సిటిజన్స్ కోసం అమ్మ. ఒక్కసారి మనం గమనిస్తే డిపాజిట్లను ఆకర్షించేందుకు ఎవరు తీసుకొచ్చారంటే S B I, okay, State Bank of India. అంటే ఇటీవల కాలంలో హర్ఘర్ లఖ్పతి మరియు ఎస్బీఐ ప్యాటర్న్స్ పథకాలను ఏ బ్యాంకు వారు తీసుకొచ్చారు? State Bank of India. ఒక్కసారి మనం గమనిస్తే హర్ఘర్ లఖ్పతి దీని ముఖ్య ఉద్దేశం ఆర్థిక భద్రత కోరుకునే వారికి ఇది ఉపకరిస్తుంది. అంటే ప్రతి నెల అమౌంట్ జమ చేసుకోవచ్చు బ్యాంకులో, తద్వారా మనకు ఒకేసారి అమౌంట్ వస్తుంది లక్షకు పైగా. కనీస కాల వ్యవధి పన్నెండు నెలలమా, అంటే గరిష్ట కాల వ్యవధి నూట ఇరవై నెలలని చెప్పారు. మరొక పథకం పేరు ఎస్బీఐ ప్యాటర్న్స్. మరి ఇది ప్రధానంగా ఎవరికంటే ఇది ప్రత్యేక టర్మ్ డిపాజిట్ అమ్మా, ప్రత్యేక టర్మ్ డిపాజిట్ పథకము. పథకము ఎనభై సంవత్సరాలు అంతకు మించి వయోవృద్ధులకు వర్తిస్తుంది, అంటే సీనియర్ సిటిజన్స్ కోసము. ఓకేనా, ఎస్బీఐ తీసుకొచ్చింది. గతంలో State Bank of India senior citizens కోసము ఒక పథకాన్ని కూడా తీసుకొచ్చింది నాన్న, గుర్తుపెట్టుకోవాలి. గతంలో State Bank of India senior citizens కోసము మరి ప్రారంభించిన పథకం పేరే అమృత కలాస్. అమృత కలాస్.
ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ కోసం అమృత కలాస్ పథకం ఉంది, ఎస్బీఐ ప్యాటర్న్స్ ఉంది. ఈ రెండు పథకాల ద్వారా ఎక్కువ అమౌంట్ వస్తుంది, ఎక్కువ వడ్డీ రేట్లు ఇస్తారు గో అంటే బ్యాంక్ వారు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం భారతదేశంలో ప్రభుత్వ రంగ బ్యాంకులు పన్నెండు ఉన్నాయి, అంటే గవర్నమెంట్ బ్యాంక్స్. దాంట్లో అతిపెద్ద bank S B I, State Bank of India. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ జూలై ఒకటో తారీఖున ఏర్పాటయిందను. మరి present State Bank of India చైర్పర్సన్గా ఎవరు పనిచేస్తున్నారంటే చల్లా శ్రీనివాసులు శెట్టి పనిచేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ current affairs అమ్మా, సముద్రంలో సాహస యాత్ర. సముద్రంలో సాహస యాత్ర ఒక ఉమెన్, ఆంధ్రప్రదేశ్కు చెందిన ఉమెన్ అన్న, ఎగ్జాక్ట్గా మన కాకినాడ జిల్లా సామర్లకోట ప్రాంతానికి చెందిన ఉమెన్, సామర్లకోట, ఫిఫ్టీ టూ ఇయర్స్ ఆమె ఏజ్, మనకు అమ్మలాంటి వయసు నాన్న. ఆ వయసులో కూడా దాదాపుగా నూట యాభై కిలోమీటర్లు, అది కూడా సంవత్సరాల పాటు కదా, జస్ట్ వన్ వీక్లోనే విశాఖపట్నం నుంచి కాకినాడ బీచ్ వరకు కూడా ప్రయాణం చేశారు ఆక్కుంటా వారం రోజుల పాటు. ఎలా సాధించాలి? ఎస్, ఉమెన్స్ అనుకుంటే సాధిస్తారు నాన్న, ఒక్కసారి అనుకోవాలే కానీ ఎంత వయసు అయినా సరే వారు సాధిస్తారు నాన్న. మరి మీరులో ఎంతమంది ఉన్నారు అలా సాధించడానికి? మరి సముద్రంలో సాహసయాత్ర, మరి ఆసియాలోనే స్విమ్మర్గా ఘనత, ఆసియా ఖండంలోనే ఈమె వార్తలకు వచ్చారు. అంటే ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రం నాలుగో వ్యక్తిగా వార్తలు ఉన్నారు, ఫోర్త్ పర్సన్గా. భారతదేశంలో తొలి పర్సన్ అనొచ్చు. నూట యాభై కిలోమీటర్లమ్మ, అంటే విశాఖ నుంచి కాకినాడ వరకు. ఈమె వయసు యాభై రెండు సంవత్సరాలమ్మ. ఆమె పేరు గోలి శ్యామల. గోలి శ్యామల ఇక్కడ కనిపిస్తున్నారు అమ్మగారు. ఈమె గోలి శ్యామల గారు రికార్డుకు వచ్చారు. ప్రశ్న వచ్చే అవకాశం ఉంది ఈసారి. మరి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈమె, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఇరవై ఎనిమిదిన ఆర్కే బీచ్ నుంచి జనవరి మూడు వరకు కాకినాడ ఎన్టీఆర్ బీచ్ దగ్గర ఈమె ప్రయాణం సాగింది, బీచ్ వరకు కొనసాగిందన్న. ఈమె ఎందుకు ఎలా చేశారంటే, ఈమె ఇదే కాదు చాలా రికార్డులు సాధించారు ఈమె. మహిళా ఆరోగ్యము పర్యాటక అభివృద్ధి లక్ష్యంతోనే అంటే సముద్రంలో సాహసయాత్ర చేసిన ఉమెన్ పేరు గోలి శ్యామల. ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లాకు చెందిన సామర్ల కోటకు చెందినవారు. సామర్ల కోట. ఉమెన్స్ అనుకుంటే ఏదైనా చేస్తారు, గుర్తుపెట్టుకోవాలి. మనకి నావికా సాగర్, నావికా సాగర్ పరిక్రమ, పరిక్రమ రెండు అనే పేరుతో నాన్న, అంటే నావికా కమాండర్స్ ఉమెన్స్ ఒక ఇద్దరు ఒక ఇద్దరు మీకు గుర్తుగా ఉంటుందమ్మా. ఒక టూ మెంబర్స్ సముద్రంలో ప్రయాణం చేశారు చాలా దూరం సుదీర్ఘ కాలం పాటుని. వాళ్ళిద్దరి పేర్లు మీకు ఐడియా ఉంటుంది. ఓకే, దిల్నా ఖే, దిల్నా ఖే మరియు రూపా, అంటే వారిద్దరూ ఇండియన్ నేవీ కమాండర్స్. వారు సముద్రంలో ప్రయాణం చేశారు. అంటే ఏ పేరుతో అంటే నావికా సాగర్ పరిక్రమ టూ, గుర్తుపెట్టుకోవాలి. ఇలా క్వశ్చన్స్ అడుగుతాడు, ఉమెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని.
సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే రక్షణ వ్యయంలో నాలుగవ స్థానము. అంటే భారతదేశం రక్షణ వ్యయంలో నాలుగవ స్థానము. అంటే ప్రపంచ దేశాల్లో పోల్చుకుంటే రక్షణ రంగాన్ని ఖర్చు పెడుతున్న దేశాల్లో మన ఇండియా ప్లేస్ ఫోర్త్ ప్లేస్ ఉంది. ఆయా దేశాలు రక్షణ రంగానికి ఎంత ఖర్చు పెడుతున్నాయి? ఓకే, రెండు వేల ఇరవై మూడు నివేదిక ఒకసారి గమనిస్తే ప్రపంచంలో రెండు వేల ఇరవై మూడులో రక్షణ రంగానికి అత్యధిక వ్యయం చేసిన దేశాల జాబితాలో భారతదేశం నాలుగవ స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై మూడులో మన దేశం ఎనభై మూడు పాయింట్ ఆరు బిలియన్ల డాలర్లు రక్షణ రంగానికి ఖర్చు చేసింది. అంటే ఇది జీడిపిలో, మన దేశ జీడిపిలో రెండు పాయింట్ నాలుగు శాతం. మొత్తంగా ప్రపంచ దేశాలు చేసిన వ్యయంలో ఇది మూడు పాయింట్ నాలుగు శాతము. ఒకసారి చూద్దాం నాన్న. ఇక్కడ ఈ రిపోర్ట్ ఇచ్చింది ఎవరంటే Stockholm International Peace Research Institute. ఇక్కడ కనిపిస్తుంది కదా, బట్ ఈ స్లైడ్లో కనిపిస్తుంది ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో వ్యయం బిలియన్ల డాలర్లు. ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదా, ప్రపంచ వ్యయంలో శాతము. అంటే ప్రపంచ వ్యయంలో ఎంత శాతం ఖర్చు పెట్టాయి ఆయా దేశాలు. ఫస్ట్ ప్లేస్ అమెరికా ఉంది నాన్న. అదే అమెరికా రెండు వేల ఇరవై మూడులో ఎంత ఖర్చు చేసిందంటే తొమ్మిది వందల పదహారు బిలియన్ల డాలర్లు, ప్రపంచ వ్యయంలో ముప్పై ఏడు శాతము. సెకండ్ వన్ చైనా ఉంది నాన్న, రెండు వందల తొంభై ఆరు బిలియన్ల డాలర్లు, మరి ప్రపంచ వ్యయంలో పన్నెండు శాతము. Next one third one Russia ఉంది. మరి రష్యా నూట తొమ్మిది డాలర్ల బిలియన్లు ఖర్చు పెట్టింది, మరి ప్రపంచ వ్యయంలో నాలుగు పాయింట్ ఐదు శాతము. ఫోర్త్ ప్లేస్ భారత్ ఉందమ్మా, ఎనభై మూడు పాయింట్ ఆరు శాతం వ్యయం ఖర్చు పెట్టింది, ప్రపంచ వ్యయంలో ఎంత శాతం అంటే మూడు పాయింట్ నాలుగు శాతము. నెక్స్ట్ వన్ సౌదీ అరేబియా ఉందమ్మా, అది ఎంత ఖర్చు పెట్టిందమ్మా, డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టింది, మరి ప్రపంచ వ్యయంలో మూడు పాయింట్ ఒక శాతం గుర్తుపెట్టి సరిపోతుంది. Next one U K, Germany, Ukraine. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా క్వాంటమ్ పరిజ్ఞానంతో పరమాణు గడియారము. చాలా చాలా ఇంపార్టెంట్. క్వాంటమ్ పరిజ్ఞానంతో పరమాణు గడియారాన్ని సైనిక అవసరాల కోసం ఏ దేశం తయారు చేస్తుంది? సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి, బ్రిటన్. ఇది మొత్తం అవసరం లేదు మీకు, ఓకేనా. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే ఆస్తి హక్కు రాజ్యాంగ హక్కు. అంటే ఆస్తి హక్కు అనేది రాజ్యాంగ హక్కు అనేది భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలియజేస్తుందని తెలుసుకోవాలి. ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ ప్రకారం మన ఆస్తి హక్కు అనేది రాజ్యాంగ హక్కు అంట. మరి ఆస్తి హక్కు రాజ్యాంగ హక్కు అని ఇటీవల కాలంలో ఎవరు తెలియజేశారంటే సుప్రీంకోర్టు. అంటే భూమి తీసుకుంటే సరైన పరిహారం చెల్లించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. పౌరులు ఆస్తిని కలిగి ఉండే హక్కు రాజ్యాంగబద్ధమైన హక్కు అని సుప్రీంకోర్టు తేల్చెప్పింది. ప్రజల నుంచి భూమిని సేకరిస్తే చట్ట ప్రకారం వారికి సరైన పరిహారం చెల్లించాలని ఆదేశించింది. ఓకేనా, తగిన పరిహారం చెల్లించకుండా వారికి ఆస్తిని దూరం చేయడానికి వీల్లేదంట. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం అంటే త్రీ హండ్రెడ్ ఏ అంటే త్రీ హండ్రెడ్ ఏ ఆస్తి హక్కుని చెప్తుంది. ఈ ఆస్తి హక్కు అంటే రాజ్యాంగం యొక్క హక్కు అంట.
ఓకే, ఇటీవల కాలంలో ఎవరు చెప్పారంటే సుప్రీంకోర్టు. ఓకేనా? అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే నైన్టీన్ ఎయిటీ ఫోర్ మనకి అందరికి గుర్తుకుంటున్నామా? Nineteen eighty four December second Bhopal gas tragedy. ఆ భోపాల్ గ్యాస్ ట్రాజడీ జరగడం వల్ల భోపాల్ గ్యాస్ దుర్ఘటన అని పిలుస్తారు. దానివల్ల ఆ చుట్టూ ఉన్న ప్రాంతాల వారు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. దానిలో ప్రధానమైన ఒక వాయువు లీకేజ్ అయింది, ఎంఐసి మెథైల్ ఐసోసైనైడ్ అయిన వాయువు మనకు తెలుసు. ఇప్పుడు అది వార్తల్లోకి రావడం జరిగింది. ఒకసారి మనం గమనిస్తే యూనియన్ కార్బైడ్ యూనియన్ కార్బైడ్ వ్యర్థాల తరలింపు పూర్తి. మధ్యప్రదేశ్ భోపాల్లో నాలుగు దశాబ్దాల క్రితం వేల మంది అమాయకుల మరణానికి కారణమైన యూనియన్ కార్బైడ్ ఫ్యాక్టరీ నుంచి నుంచి మూడు వందల డెబ్బై ఏడు టన్నుల ప్రమాదకర వ్యర్థాలను తారు జిల్లాలోని ఒక పారిశ్రామిక వాడకు పారిశ్రామిక వాడకు సురక్షితంగా తరలించినట్లు అధికారులు గురువారం ప్రకటించారు. ఫ్యాక్టరీలోని విషపూరిత వ్యర్థాలు నింపిన పన్నెండు సీల్డ్ కంటైనర్ ట్రక్కులు బుధవారం రాత్రి తొమ్మిది గంటలు బయలుదేరి. ఇవన్నీ అవసరం లేదు మనకి. అంటే యూనియన్ కార్బైడ్ వ్యర్థాల తరలింపు పూర్తి అంట. అంటే nineteen eighty four nineteen eighty four December second December three అని అంటే కొన్ని పుస్తకాలు ఉంటాయి నాన్న, డిసెంబర్ సెకండ్ ఒరిజినల్గా చెప్పాలంటే భోపాల్ గ్యాస్ ట్రాజడీ జరిగింది. ఈ భోపాల్ గ్యాస్లో ఎంఐసి మెథైల్ ఐసోసైనైడ్ అనే ఒక వాయువు రిలీజ్ అయిందన్న. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ఒక బుక్ వార్తలో ఉంది. ఆ బుక్ ఎవరు రాస్తారు, ఆ బుక్ పేరు ఏం పేరు? ఓకే, బుక్ పేరు నన్ను స్టంప్డ్. దీని ట్యాగ్ లైన్ కూడా ఇచ్చినామా? మరి tag line life behind and beyond. Book పేరు స్టంప్డ్, గుర్తుపెట్టుకోవాలి. Stumped life behind and beyond. ఈ బుక్ రాసింది ఎవరంటే సయ్యద్ ఖేర్మానీ. మరి ఈ బుక్ సయ్యద్ ఖేర్మానీతో పాటుగా మరొక ఇద్దరు వ్యక్తులు కూడా రాశారమ్మ, కో రైటర్స్. మరి ఎవరంటే దాబాసిస్ సేన్ గుప్తా మరియు దక్షేష్ పాఠక్, గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ బుక్ యొక్క ముందు మాట రాసింది ఎవరు అంటే సునీల్ గవాస్కర్ రాశారు. సునీల్ గవాస్కర్ రాయడం జరిగింది. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే ట్రినిడాడ్ మరియు టొబాగో దేశంలో అత్యవసర పరిస్థితి. అంటే ఆ దేశంలో అంతర్గత కల్లోలం వల్ల, అంటే హింస కారణం వల్ల అక్కడ జాతీయ అత్యవసర పరిస్థితి విధించారు. ఆ దేశం పేరు ఏం పేరన్నా అంటే ట్రినిడాడ్ మరియు టొబాగో దేశంలో అత్యవసర పరిస్థితి విధించారు, గుర్తుపెట్టుకోవాలి. మరి ట్రినిడాడ్ టొబాగో దేశం యొక్క అధ్యక్షురాలు ఎవరు నానంటే అధ్యక్షురాలుగా పనిచేస్తుంది క్రిస్టాన్ కార్లా కంగాలు. ట్రినిడాడ్ మరియు టొబాగో దేశం యొక్క అధ్యక్షురాలుగా ఒక ఉమెన్ పనిచేస్తున్నారు, అంటే క్రిస్టన్ కార్లా కంగాలు. మీకు ఇంపార్టెన్స్ ఏంటంటే మనకి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిదవ తారీఖున ఎన్ఆర్ఐ డే అంటే ప్రవాస భారతీయ దివాస్ జరుగుతుంది కదా, దానికి ముఖ్య అతిథిగా రాబోతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిదిన జనవరి తొమ్మిదిన భువనేశ్వర్లో భువనేశ్వర్లో జరుగుతుంది ప్రవాస భారతీయ దివాస్. సింపుల్గా చెప్పాలంటే ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ డే, పద్దెనిమిదవ ఎన్ఆర్ఐ డేకి ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఏ దేశ అధ్యక్షురాలమ్మ? ట్రినిడాడ్ మరియు టొబాగో దేశ అధ్యక్షురాలు అంటే క్రిస్టన్ కార్లా కంగులు. ఓకేనా? Okay friends, all the best.